ఆయనని కేసుల పాలు చేసి జైలు వేసినాం మంద కృష్ణ మాధవిగా మాట్లాడితే ఆయన తీసుకువెళ్ళి లోపల వేసినాం కానీ మంద మాదిరి ఏ పార్టీలో ఉన్నాడు మాకు సంబంధం లేదు ఆయనని జైలు వేసినాం ధర్నా చౌక్ ఎత్తేసాం మేము ఎప్పుడన్నా పిలిపిస్తే మా ఇళ్ళని అవసరం చేసిన బొమ్మలను కానీ పిసిసి ప్రెసిడెంట్ కానీ మాలాంటి ముఖ్య నాయకులు బయటికి వెళ్ళనీయలే అరే నీకు చేతనైతే ధర్నా చౌక్ ఓపెన్ చేసినాం పర్మిషన్లు ఇస్తున్నాం ఏ ఇష్యూ మీద టెట్ కట్ట రెండు లక్షల రూపాయలు రెండు వేల రూపాయలు ఫీజు పెడుతుందని చెప్పి ఆయన బాధపడుతున్నాడు వైన్ షాపుకు లక్ష ఇరవై వేల మంది యువకులు నలుగురు ఐదు వేల మంచికి యాభై వేలు ఇంట్రెస్ట్ తీసుకొచ్చి లక్ష ఇరవై వేల అప్లికేషన్లు వస్తే రెండు వేల ఐదు వందల కోట్ల ఆదాయం వచ్చింది రాష్ట్రపతి రాష్ట్రానికి నీకు సిగ్గుండాలే వైన్ షాపుల మీద అమాయకులన్నీ రెండు లక్షలు నాన్ రీఫండబుల్ కనీసం రిఫండబుల్ అనే పెట్టాలి రెండు వేల ఐదు కోట్లు వచ్చింది అసలు ఆ టెండర్ పెట్టే అవసరమే లేదు ఈ డబ్బుల కోసం అమాయకులు అంటే తెలంగాణ వెళ్ళి రక్తం తాగినట్టు రెండు వేల ఐదు కోట్లు తా రెండు వేల ఐదు కోట్లు ఇవ్వాలా ఆ పిల్లలు ఏంటంటే ఏదో నిరుద్యోగం ఉద్యోగాలు లేవు కేసీఆర్ ఉద్యోగాలు డ్రాలర్ షాప్ వెళ్తే సరే ఎవరికైనా పెట్టి నడిపించుకుందామా లేకపోతే ఎవరికైనా లీజుకి ఇచ్చుకుందామా ఏవో బతుకు కోసం మరి ఏం చేయాలి పదిహేను తెలంగాణ వచ్చినా వీడు ఆ మొత్తం ఆశలు నిరాశ చేసిండు వందేళ్ళు వెనక తీసుకుపోయాను హైదరాబాదు ఇలా ఫైనాన్షియల్ డిస్టిక్ అన్ని ఎయిర్పోర్టు మెట్రో ఇంత గట్టి మేము తీసుకొస్తే మొత్తం వద్ వందేళ్ళ పాటు కోలుకోకుండా విధ్వంసం చేస్తే అప్పులపాలు చేసి ఇరవై ఐదు వేల కోట్లు వడ్డీ కట్టాలి మీ సంవత్సరానికి అందుకనే కేటీఆర్ గారు కే రావు గారు నిన్న సన్నట్ల గురించి మాట్లాడుతున్నాను మేము చెప్పింది మొత్తం కూడా హాస్టళ్ళకు కానీ రేషన్ షాప్ పేదవాళ్ళకి ఇచ్చే బియ్యం ఎక్కడైనా సన్న ఓట్లకే సన్న ఓట్లు సన్న బియ్యంతోనే మేము వాళ్ళు తినాలి నడుకులే కాదు పేదవాళ్ళు కూడా క్వాలిటీ అన్నం తినాలి అని చెప్పి మేము ఉచితంగా ఇచ్చే హాస్టల్లో పెట్టి కానీ అన్నీ కూడా రేషన్ షాపులో అందుకనే దానికి ఇస్తానని చెప్పింది తప్ప మేము దొడ్లకు దొడ్డు ఓట్లకి ఇస్తామని చెప్ప ఏమని చెప్పలే ఒక స్టార్ట్ చేస్తున్న ఒక స్టెప్ దీని తర్వాత ఇస్తాం మొత్తం అప్పలకాలంలో చేసి ముప్పై వే ఇరవై ఆరు వేల కోట్లు మా ప్రభుత్వం వచ్చిన మూడున్నర నెలలే ఈ రెండు నెలలు ఎలక్షన్ కూడా ఉంది రాష్ట్ర ఆదాయం లేదు ఎన్నికలప్పుడు ఎవరు కూడా కొత్త పరిశ్రమలు కానీ ఏమి ఉండదు రేపు సిక్స్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ కూడా నేను శ్రీధర్ బాబు గారు ఇంకా కొంతమంది ఉండాలి అధికారులు అమెరికా పర్యటన కూడా పోతున్నాం అక్కడ కొంత పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు వచ్చి తెలంగాణలో ఇన్వెస్ట్ చేయాలి హైదరాబాద్లోని దాంతోపాటు ఈ తెలంగాణ తెలుగు అసోసియేషన్ సిఆర్టీలో జరగబోయే ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్త్ జరగబోయే సెవెంత్ కన్వెన్షన్ కూడా చీఫ్ గెస్ట్గా ఈరోజు నైటు అంటే రేపు ఎర్లీమార్ని నాలుగు గంటలకు మేము కూడా అమెరికాకు పోతున్నాం టూ టూ డేస్ కోసం మన ట్వంటీ సెవెంత్ రోజు నైట్ వాపసు రావడం జరుగుతుంది అలాగే ఇప్పటికే మా తీర్మాన బలం గెలిపించాలని మా దగ్గర ప్రచారం కూడా బూత్ లెవెల్లో మన ఎంపీ ఎన్నికలే అప్పుడే ఈ ప్రచారాన్ని కూడా మొదలు పెట్టడం తప్పకుండా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో వీళ్ళన్ని మాట్లాడినా ఎవరు లంగలు ఎవరు దొంగలు ఎవరు ఎక్సైజ్ దాంట్లో దోసుకున్నారు ఈడ ఎక్సైజ్ పేరు రెండు లక్షల అమాయకులు నిరుద్యోగులు ఎట్లా మోసం నిరుద్యోగులు పీహెచ్ చేసిన వాళ్ళు చేసిన వాళ్ళు కూడా కట్టిన వైన్ షాపులకు దాని గురించి మాట్లాడుతూ టెట్టుకు రెండు వేలు ఫీజు పడితే మొత్తం కుంపలు ముంగిరే చేస్తున్నాం అది ఉద్యోగాలు ఇచ్చేది స్టేషనరీ ఖర్చు అది నామినల్గా సిస్టమేటిక్గా ఉండాలని పెడతారు నామినల్ ఫీజు ఉడన వైన్ షాప్కు నాన్ రిఫండబుల్ రెండు వేల రూపాయలు పెడతారు రెండు లక్షలు ఎంత మూర్ఖత్వం అసలు ఎవరికి ఐడియా రాని మా నాయకులు కూడా ఆయన ఒక మినిస్టర్ ఉన్నప్పుడు ఉన్న రెండు వేల షాపులకు లక్ష ఇరవై వేల మంది సిగ్గుండాలి రాని దోసుకున్నావు చిన్నపిల్లల్ని పాలైపోయిన వాళ్ళందరూ రెండు లక్షల రూపాయలు షాపు రిఫండ్ రీఫండ్ ఇవ్వాలి అందుకనే మేము చిత్తశుద్ధితో ఉన్నాం రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేయడానికి కూడా మొత్తం ప్రణాళిక తయారు చేసుకున్నాం నువ్వు లక్ష రూపాయలని ఐదేళ్ళని పది ఇన్స్టాల్మెంట్ చేస్తే బ్యాంకు వడ్డీకి సరిపోలే మేము ఏకకాలంలో రుణమాఫీ చేయబోతున్నామని భయం పట్టుకుంది పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళకి ఆడవిడ ఉన్న ఓట్లల్లో ఎక్కడ టీఆర్ఎస్ క్యాండిడేట్ ఒకటి రెండు సీట్లు అడతారు తప్ప ఎక్కడ టీఆర్ఎస్ వాళ్ళు క్యాండిడేట్ చేయాలి లేదు మీద మీటింగ్ పెట్టినూ మూడు రోజుల ముందే మొత్తం డ్రాప్ అయిపోయింది తొమ్మిది పది సీట్లల్లో ఎందుకంటే సీనియర్ నాయకులు అన్ని పార్లమెంట్లతో మాట్లాడుతున్నాను నేను టీఆర్ఎస్ అనే అభ్యర్థికి పోల్ చిట్టీలు మంచిలేదు పోలే ఓటు వేయమని చెప్పలేదు కొంత దగ్గర బీఆర్ఎస్ మన బీజేపీకి ఏమని చెప్పాను ఓపెన్గా మిక్స్ అయ్యి కనీసం బిడ్డని జైళ్ళకి వెళ్ళి బయటికి తెచ్చుకోవాలి ఇక రాజకీయం వద్దు మన గవర్నర్ మన పార్టీ ఉండదని తెలుసాలకు ఈ ఎన్నికల తర్వాత ఒక్క సీటు గెలవదు కాబట్టి పార్టీ ఉండదు పది అధికారం ఉండగా మూడు నెలల్లో ఇంత ఘోరంగా దిగజేడుతుందా లల్లు ప్రసాద్ ముప్పై ఏళ్ళ కింద ముఖ్యమంత్రి ఉంటే ఇవాళ మొత్తం నలభై సీట్లు రాబోతున్నాయి తెలుసు ఒక యువకుడు ప్రజలలో పోయి కొట్లాడి ఆ పార్టీ ముప్పై ఏళ్ళ కింద పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తుందంటే ఒక రాజకీయ పార్టీ అంటే ఒక పద్ధతులు ఉంటాయి ఈ విధంగా దోసుకొని రెండు లక్షల కోట్ల కాళేశ్వరం అనేవి మూడేళ్లలో కడితే మూడేళ్ళకైతే కూలిపోయిందంటే అందుకనే నీ పార్టీ కుప్ప కూలిపోయింది ఇలా వేడిగడ్డ బ్యారేజ్ లాగా టీఆర్ఎస్ పార్టీ మొత్తం కుప్ప కూలిపోతుంది జూన్ ఐదు తర్వాత పార్టీ ఆఫీసులు జిల్లాల గవర్నమెంట్ కాస్ట్లీ పార్టీ జిల్లాకు ఆఫీసు ఈయన ఏదో పార్టీ ఉన్నట్టు హైదరాబాద్ పార్టీ మీరు చూడండి ఆరోసారి తర్వాత ఏ పార్టీలో ఒక్క మనిషి ఉన్నాడు ఒక్క మనిషి కూడా కనబడు పార్టీలా ఎమ్మెల్యేలా ఎట్లా ఉండరు ఎందుకంటే ఆయనకి ఒక్క ఇంట్లో డిఫైడ్ రాకుంటే ఎమ్మెల్యేలు ఎందుకుంటారు ఆ పార్టీలా నేను ఎందుకని చెప్తున్నా మాట్లాడే ముందు ముఖ్యమంత్రి గారిని మాట్లాడే ముందు ఈ దేశ దోపిడీ చూసి లక్ష ఇరవై మంది దగ్గర రెండు లక్షల రూపాయలు దగ్గర దోచుకున్నావు కదా ఉద్యోగాలు లేకుండా ఆ కోపంతోనే నువ్వు